మూసీ నది వణికించింది అని ఇప్పుడు అంటున్నాం కదా, ఈ వణికించటము మొదటిసారి మూసి ఔరంగజేబును వణికించింది.
అవును. ఓ, interesting sir.
చరిత్రలో ఫస్ట్ రికార్డ్ అయింది. ఈ వరద అంటారా, ఉప్పెన అంటారా, ప్రళయం, జల ప్రళయం అంటారా. ఔరంగజేబు 30 సంవత్సరాలు ప్రయత్నం చేసిండు గోల్కొండ కోటను జయించటానికి, ఆక్రమించటానికి, ఓడించటానికి.
కొట్టాలని,
మొదటి 2 సార్లు విఫలమయ్యిండు. ఆఖరికి 1687లో సక్సెస్ అయ్యిండు.
ఓకే.
మొదటిసారో రెండోసారో ఆయన చేసిన పొరపాటు ఏంటంటే, ఈ వాతావరణం ఏంటిది, ఇది వర్షాల నెల, వర్షాలు వస్తాయి, ఇక్కడ ఒక మూసీ నది అని ఒకటి ఉన్నది అన్న సంగతి ఆయన గమనించలేదు. ఆయన ఇదే సెప్టెంబర్ నెలలో మంచి వర్షాలు కురుస్తున్న నెలలో ఆయన ఢిల్లీ నుంచి బయలుదేరి రావటానికి ఒక నెల రోజులన్నా పడుతుంది కదా ఆ రోజుల్లో, బయలుదేరి సెప్టెంబర్ నెలలో వచ్చిండు.
ఓకే. అవును.
వచ్చి గోల్కొండ చుట్టూ తన సైన్యాన్ని మోహరించిండు ఆయన. అప్పుడు మూసి కంటిన్యూస్ వర్షాల వల్ల పెద్ద వరద ఉప్పెనలాగా వచ్చింది.
ఓకే.
వచ్చి ఔరంగజేబు సైన్యంలో ఒంటెలు, గుర్రాలు, ఏనుగులు అన్నీ కొట్టుకుపోయినాయి. సైన్యంలో చాలా భాగం కూడా సైనికులు, ఎందుకంటే గోల్కొండ పక్కనే కదా మూసి, ఎక్కువ దూరం కూడా ఏం లేదు కదా.
అవును. అవును.
సో ఔరంగజేబు మీద మూసి ప్రతీకారం తీర్చుకున్నది. అతను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నిస్తుంటే అట్లా ఔరంగజేబు మీద ప్రతీకారం తీర్చుకొని గోల్కొండ నవాబులకు మూసీమాత, మూసీ తల్లి సహకరించింది.
ఓకే.
చరిత్రలో ఇది రికార్డ్ అయింది. ఇప్పుడు ప్రతి దండయాత్రలో రాజు ఎంబడి ఈ నకల్ నవీసులని ఉంటారు, అంటే వ్రాయసగాండ్లు, రైటర్స్, ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే రైటర్స్.
రైటర్స్.
వాళ్ళు ప్రతి విషయాన్ని వాళ్ళు నోట్ చేస్తుంటారు.
ఓకే.
యుద్ధాలలో ఈరోజు ఏం జరిగింది, ఇట్లా ప్రతి డైరీ దినచర్య రాస్తుంటారు.
అవును.
అందులో ఈ మూసీ వరదలల్లో పెద్ద నష్టం జరిగింది, తోక ముడిచి మళ్ళీ ఔరంగజేబు గారు ఢిల్లీకి వాపస్ అయ్యిండు అని ఆ పర్షియన్ లాంగ్వేజ్లో ఆ రికార్డ్స్ ఉన్నాయి.